Hello, hi, welcome to in my kitchen official. ఈరోజు రెసిపీ అయితే చాలా సూపర్ అండి. చిన్న పిల్లలు అయితే లొట్టలు వేసుకుంటూ తినేస్తారనమాట. ఇంకా పెద్దవాళ్ళైతే వహ్వా అంటారు. ఇంకా ఈవినింగ్ స్నాక్ అనే చెప్పొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసేసుకుందామో చూసేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ పల్లీలు అనేటివి ఇలా వేసేసుకొని దోరగా ఫ్రై వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ప్యాన్ ఆల్రెడీ పల్లీలు వేయించిన ప్యానే కాబట్టి హీట్ ఉంది కాబట్టి సిమ్ సరిపోతుంది. సిమ్లో పెట్టేసి నేను ఇక్కడ వచ్చేసేసి బటర్ అంటే వెన్న వేసాను అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్ల వెన్న అనేది వేసుకున్నాను. మీ దగ్గర వెన్న లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. నేనైతే ఇక్కడ బటర్ తీసేసుకొని అది కొంచెం మెల్ట్ అవ్వగానే దాంట్లోకి ఇప్పి మ్యాగీ ఉంటుంది కదండి, ఇప్పి మ్యాగీ ఒకటి తీసేసుకున్నాను. తీసేసుకొని దాన్ని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా ఇలా నలిపేసుకోవాలన్నమాట. నలిపేసేసుకొని ఎక్కడ కూడా గడ్డల్లాగా లేకుండా చిన్న చిన్న ముక్కలుగా అయ్యేటట్టుగా ఇలా ప్రెస్ చేసేసుకొని చిన్న ముక్కలుగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేసిన బట్టర్ ఉంది కదండి, ఆ బటర్ కొంచెం ప్రీ హీట్ అవ్వగానే సిమ్లోనే పెట్టేసుకొని చేసుకోవాలండి కంపల్సరీ. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ స్టవ్ పెట్టేసుకున్నామంటే మ్యాగీ తొందరగా అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టేసేసుకొని కొంచెం బటర్ హీట్ అయిన తర్వాత కొంచెం గరిటెతో కలుపుతూ కొంచెం లైట్గా వేయించేసుకోవాలన్నమాట. మనకి మ్యాగీలో ఉన్న పచ్చిదనం అలాంటిది ఏమన్నా ఉంటే పోవడానికి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక 7 జీడిపప్పు అండ్ 7 బాదం పప్పు అనేది ఇలా కట్ చేసి వేసుకున్నానండి. మీరు కావాలంటే కర్బూజా గింజలు కానీ అలాంటివి కూడా వేసుకోవచ్చు. స్వీట్ కాకుండా ఉంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి అయితే బాదం జీడిపప్పు ఇలా వేసేసుకొని మరొకసారి ఒక 2 మినిట్స్ గరిటెతో తిప్పుతూ అవి కూడా వేయించాను అనమాట. లైట్గా వేయించేసుకున్నాను. ఇక్కడ వేయించిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ కారం అనేది తీసుకున్నానండి. మీరు తినే విధంగానైతే మీరు తీసుకున్న క్వాంటిటీ ప్రకారం కారం అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పావు టేబుల్ స్పూన్ కారం తీసుకొని దానికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. చేసేసుకొని ఇప్పుడు సిమ్లోనే ఉందండి స్టవ్ మాత్రం. ఈ సిమ్లో ఉండగానే నేను ఇలా ఒకసారి ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఉప్పు కారం కూడా దాన్ని కలిపేటట్టుగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇది ఇంతే అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం పక్కన తీసుకున్న పల్లీలని ఇలా చల్లారిపోయినాయి, పొట్టు తీసేసి ఇలా నలిపేసేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అనేది ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను పల్లీలను ఇందులో వేసేసి అదే కొంచెం ప్యాన్ అనేది కొంచెం హీట్లో ఉంటుంది కదా, స్టవ్ ఇప్పుడే ఆఫ్ చేశాను కాబట్టి ఇప్పుడు దీంట్లోకి పల్లీలు వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ చిన్న చిన్న మీకు ఎలా విధంగా కట్ చేయాలనిపిస్తుందో అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత మరొకసారి దీంట్లోకి మీడియం సైజు మనకి టమాటో ఉంటుంది కదండి, టమాటో అనేది మీడియం సైజ్ తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు అవి కూడా ఉల్లిగడ్డ ముక్కలు అండ్ టమాటో ముక్కలు కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఒక్కసారి గరిటతో మంచిగా కలిపేసుకోవాలండి. ఒకవేళ గరిటతో కలవలేదు అనుకున్నాం అనుకోండి, చెయ్యి యూజ్ చేసేసుకొని మంచిగా ఒకసారి గట్టిగా కలిపేసేసుకుంటే సరిపోతుందనమాట. ఆ టమాటోను అండ్ ఉల్లిగడ్డ ముక్కల్లో ఉన్న రసం అనేది ఈ మ్యాగీ ముక్కలకి పట్టేసేసి అది స్మూత్ స్మూత్గా క్రంచీ క్రంచీగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఇప్పి మ్యాగీలో మసాలా ప్యాకెట్ ఒకటి వస్తుంది కదండి, అది కట్ చేసేసుకొని ఆ మసాలా అనేది ఇప్పి మ్యాగీ మసాలా అనేది పైన చల్లేసుకోవాలన్నమాట. ఇలా చల్లేసుకున్న తర్వాత టమాటో సాస్ ఉంటుంది కదండి, ఆ టమాటో సాస్ అనేది ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందనమాట. ఈ టేబుల్ స్పూన్ టమాటో సాస్ అనేది ఇలా వేసేసుకొని ఒక్కసారి మరొకసారి గరిటతో ఇలా తిప్పేసుకోవాలన్నమాట. మొత్తం టమాటో సాస్ అండ్ మనకి ఇందాక ఇప్పి మ్యాగీ మసాలా ఉంది కదా, అది కూడా కలిసే విధంగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిసిన తర్వాత పైనుండి ఉంటే మీ దగ్గర ఉంటే కొత్తిమీర అనేది పైనుండి చల్లేసుకొని ఇంకా ఇది సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఇలా బౌల్లోకి తీసేసుకున్నాను అనమాట. మా పిల్లలకి పెట్టానండి, చాలా చాలా బాగుందని చెప్పేశారు. ఇంకా మీ పిల్లలు ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ స్నాక్స్ కానీ పెద్దవాళ్ళే కానీ చిన్న వాళ్ళే కానీ ఇలా ఒకసారి చేసి చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్. దీని నేమ్ ఏంటంటే మ్యాగీ బేల్ పూరి అని పెట్టొచ్చు అంట. దీని నేమ్ అయితే అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకెందుకు, మీకు నచ్చిందా సబ్స్క్రైబ్ చేసుకోండి.